Hi, welcome to Seethu vlogs. ఈరోజు నేను ఒక కొత్త వంటకంతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటారా? ఆలుగడ్డ పొట్టు ఫ్రై అండి. అవును, మీరు ఎప్పుడు తిని ఉండరు, చూసి కూడా ఉండరు. సో అది మనం ఎలా చేయాలో చూద్దాం. ఆలుగడ్డని పొట్టు తీసి ఉంచుకోవాలి. దీన్ని వాటర్లో బాగా కడుక్కోవాలి. వీటిని బాగా కడిగి ఒక పొడి క్లాత్ తీసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు తేమ పోయే వరకు ఆరబెట్టుకోవాలి. ఈ ఫ్రై నిజంగా చాలా బాగుందండి. నేను ట్రై చేశాను, నిజంగా నాకు చాలా బాగా నచ్చింది. పప్పుకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇవి ఆరిన తర్వాత మనం వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత వీటిని కొన్ని కొన్నిగా వేసుకోవాలి. ఇలా కలుపుతూ కలర్ చేంజ్ అయిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం కారం, కొద్దిగా సాల్టు, కొద్దిగా ధనియాల పొడిని వేసుకొని దీంట్లోకి కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇంతే అండి, టేస్టీ టేస్టీ ఆలుగడ్డ పొట్టు ఫ్రై రెడీ. ఇవి క్రిస్పీగా ఉంటాయి. చూడండి, నేను చూపిస్తున్నాను. ఇలా క్రిస్పీగా వచ్చే వరకు మనం వేయించుకోవాలి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.